తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Prime Gold సమర్పించు Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఇంకా మారని వైసీపీ ఫేక్ ప్రచారం, ప్రభుత్వం సీరియస్. విషయం ఏంటి అంటే వైసీపీ వీళ్ళు మొట్టమొదటి నుంచి కూడా వాస్తవాల కంటే కూడా ఫేక్ ప్రచారాలు ఎక్కువ. సరే, వాళ్ళకున్న మీడియా కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయాలి కదా సాధారణంగా మీడియా అన్నప్పుడు. మరి అటువంటిది ప్రతి దాంట్లో కూడా ఫేక్ అనుకుంటే చివరికి ఆ పేపర్ కావచ్చు, ఆ మీడియా కావచ్చు, పోనీ వాళ్ళ సోషల్ మీడియా కావచ్చు, క్రెడిబిలిటీ ఏమైనా ఉంటుందా? మీకు ఒక చిన్న లాజిక్ చెప్తాను. ఏదైతే వివేకానంద రెడ్డి గారి హత్యప్పుడు నారాసు రక్త చరిత్ర అని చెప్పేసి సాక్షి మీడియాలో పెద్ద పెద్ద హెడ్లైన్లు అలాగే పేపర్లో వేశారు, ఇదంతా బాగుంది. chandrababu naidu గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎందుకని వాటిని ఉపేక్షించారు? ఫస్ట్ సమాధానం చెప్పాలి వాటికి. అది మొదలుకొని అప్పుడు గనక డిఫమేషన్ కేసు వేస్తే ఇవాళ వాళ్ళు ఫేక్ ఇన్ఫర్మేషన్ ఎట్లా పడితే అట్లా ప్రచురించడమో చేయటమో ఉంటుందా? అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఆ ఫేక్ ప్రచారానికి ఆద్యం పోసింది తెలుగుదేశం పార్టీయే, మొహమాట లేకుండా చెప్తున్నా. వీళ్ళు దానిపైన అప్పుడు కఠినంగా వ్యవహరించడమో కేసులు వేస్తే ఇవాళ ఎలా పడితే అలాగే వార్తలు రాయరుగా. ఎందుకంటే సరే అది chandrababu naidu గారి మీద టార్గెట్ చేసి వైసీపీ పెట్టిందని అనుకుందాం, పోనీ చివరికి ప్రజలకు సంబంధించిన అంశాలపైన కూడా ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటే ఏం చేయాలి? ఇక్కడ వాస్తవంగా మాట్లాడుకోవాల్సి వస్తే అమరావతి, మరి మన andhra pradesh కి ఒక రాజధాని అనేది ఉండాలి. ఆ రాజధానికి సంబంధించి వీళ్ళు అధికారంలో ఉండగా గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అప్పుడు స్వాగతించారు. తీరా వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మరలా మార్చేశారు. సో మరలా ఇప్పుడు ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా అమరావతి పునర్నిర్మాణం వేగవంతంగా చేస్తూ ఉంటే మరలా ఇక్కడ ఫేక్ ప్రచారాలు. ఈ వీడియో చాలా జాగ్రత్తగా గమనించండి, ఇది ప్రతి ఒక్కరికి కూడా అర్థం చేసుకోవాల్సిన వీడియో. సో ఆ ఫేక్ ప్రచారం ఏంటి? వర్షాలు వచ్చేసి అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది. చివరికి ఆ కొండవీడు వాగు అదంట పొంగి పొర్లుతుంటే దాని నుంచి డైవర్ట్ చేసి పొన్నూరును ముంచేశారట. ఇది ఒక ప్రచారం. ఎంత దిగజారిపోయారంటే వీళ్ళ ఫేక్ ప్రచారాలతో. ఇప్పుడు సాధారణంగా అమరావతి నిర్మాణం ఒక సంవత్సరంలోనో ఒక ఐదేళ్లలోనో అయిపోద్దా? పదేళ్ళు కాదు, పదిహేను ఏళ్ళు అయినా పడతానే ఉంటుంది. ఎందుకంటే అది ఒక నిరంతర ప్రక్రియలాగా కొనసాగాలి, అప్పుడే రాజధాని అవుతుంది. అంతేగాని ఓ రెండేళ్లలో పూర్తయిపోయింది, ఇంకేముంది రాజధాని అయిపోయింది అనే తరహాలో జరగదు కదా. సో ఇది ఒక ఎత్తు. ఇప్పుడు చాలా వరకు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రాంతం కాకుండా ఇంకొన్ని చోట్ల పొలాలు ఉన్నాయి. పొలాలు అనేవి సాధారణంగా వర్షాలు వచ్చినప్పుడు ఆ నీళ్లు అలా ఉండిపోతాయి.
దానికి ఇందుకో మునిగిపోయింది అనేది ఒకటి. ఇంకొన్ని చోట్లయితే ఇంకొన్ని మీడియాల్లో దా ఎంత దారుణం అంటే సోషల్ మీడియాలో ఎక్కడో ఉన్న చెరువుని తీసుకొచ్చేసి ఆ ఫోటో ఇక్కడదే అని చెప్పి చూపించేసి చివరికి ఈ రాజధాని పైన విష ప్రచారం. అమ్మ పెట్టా పెట్టనివ్వదు, అడుక్కు తిన్నానివ్వదు అన్నట్టుగా ఉంది వీళ్ళ వ్యవహార శైలి. వీళ్ళు అధికారంలో ఉండంగానేమో చంపేస్తారు, పోనీ కూటమి అధికారంలో ఉండగా చేస్తుంటేనేమో దాన్ని బ్రతకనివ్వరు. ఏం చేయాలి వీళ్ళని? సో ఇటువంటి నీచమైన ప్రచారాలు. ఇది ఒక ఎత్తు అయితే ప్రజాప్రతినిధులుగా చేసిన వాళ్ళు కూడా, ఒక మాజీ ఎమ్మెల్యేగా చేసినటువంటి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, ఈయన ధర్మవరం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కదా. ఈయన అమరావతిలో అంట ఆక్వా రైతులకు మంచి ఉపయోగం అంట. అంటే అక్కడ చెరువును తలపించేస్తూ ఉంటుంది కాబట్టి చేపలు రొయ్యలు పెంచుకోవచ్చు అని దాని ఉద్దేశం. పైగా పులసలో ఇలసలో అని అని చెప్పేసి ఆ చేపలు అక్కడికి వస్తూ ఉంటే బ్రహ్మాండంగా అని చెప్పేసి అంటున్నారంటే ఇంకా వాళ్ళ ఆ విజ్ఞానం ఏ రకంగా ఉంది అనేది ఒకటి. లేకపోతే ఈ రాజధాని అసలు ఎట్టి పరిస్థితులు నిర్మాణం జరగకూడదు, చచ్చిపోవాలి, పురిట్లోనే చంపేయాలి అనే ఆలోచన అంటారా? ఇంత విష ప్రచారమా? చివరికి మనకి రాజధాని లేకుండా ఉండిపోవాలి అనేది కోరుకుంటున్నారా వైసీపీ వాళ్ళు? ఇక్కడ రాజధాని విషయంలో కూడా YCP, TDP, Janasena, BJP అని చూసుకుంటున్నారా? ఇంతకంటే నీచం ఏదైనా ఉంటుందా? మరి ఇదే హైదరాబాద్లో గంట కురిసిన గంట వర్షానికి మొత్తం నీళ్ళే. నేనే తిరిగే అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కొంటూ, ఒకటి కాదు రెండు కాదు, ఏ గల్లీలోకి వెళ్ళినా కానీ నడుములోకి నీళ్లు. ఏ హైదరాబాద్ని ఎవరైనా సరే అవమానించేలాగా ఒక్క తెలంగాణ పౌరుడు పౌరుడు అన్న మాట్లాడా? ఇదిగో మా రాజధాని, ఇదిగో ఈ దౌర్భాగ్యం అని చెప్పేసి ఎవరైనా అన్నారా? కానీ మన andhra pradesh గురించి మనం పలసన చేసుకుంటాం, అది మన సంస్కారం. అట్లాగే చెన్నై ఉంది, ఏ రోజైనా మద్రాసు అదే చెన్నై ఆ రకంగా నీళ్లలో కొట్టుకులాడిపోయి తీవ్ర ఇబ్బందులు పడినా మాది పనికిమాల రాజధాని, మాది రాజధానికి పనికిరాదనో ఏ ఒక్క తమిళ పౌరుడన్నా మాట్లాడారా? బెంగళూరు అతలాకుతలం అయిపోయినా సరే ఒక్క కన్నడ పౌరుడైనా మాట్లాడా? అంతెందుకు ఇప్పుడు ముంబై పరిస్థితి ఎట్లా ఉంది, ఢిల్లీ పరిస్థితి ఎలా ఉంది? ఢిల్లీ మన దేశ రాజధాని. మరి అట్లాంటి అన్ని చోట్ల నీరు వచ్చి వరదలు వచ్చినప్పుడు సర్వసాధారణం. సో ఇంకా అమరావతిలో ఈ నీటిని ఏ రకంగా డైవర్ట్ చేయాలి ఫర్దర్గా? ఇప్పుడు అమరావతిగా సారీ ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుందో అటువంటి ఇబ్బందులు అమరావతిలో ఎదురు కాకూడదు అని చెప్పేసి దాన్ని ఏ రకంగా పరిష్కారం చేయాలి అనేది సొల్యూషన్ కోసం చూస్తూ ఉంటే వీళ్ళ యొక్క విష ప్రచారాలు ఇంతెంత దారుణంగా ఉన్నాయి. పోనీ ఇక్కడ వీళ్ళ వీళ్ళ వ్యవహార శైలి కానీ వీళ్ళ మేధావితనం ఎలా ఉంటుందో ఒకసారి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అమరావతి రాజధానికి పనికిరాదు వీళ్ళ వర్ష వీళ్ళ వర్షంలో. సో మరి అమరావతి రాజధానికి పనికిరానప్పుడు విశాఖపట్నం ఎలా పనికి వస్తుందండి?
విశాఖపట్నం సముద్ర తీరం మీరు కనుక గమనించినట్టు రెండు వేల పద్నాలుగులో అనుకుంటా హుదూద్ తుఫాన్ వచ్చి విశాఖపట్నం అంతా ఏ రకంగా కొట్టుకుపోయింది. అప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన దగ్గరుండి ఇమీడియట్గా వాళ్ళకి పవర్ సప్లై కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఆ పాడైపోయిందంతా కూడా మరలా రీకన్స్ట్రక్షన్ చేయటం కావచ్చు, ఇదంతా జరిగింది. అది chandrababu naidu గారు ఉండటంతో. అదే ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి. ఆయన తాడేపల్లి దాటి బయటికి రాడు, ఒకవేళ వచ్చిన హెలికాప్టర్లో పైన అలా తిరిగేసి వెళ్ళిపోతారు. ఇది పరిస్థితి, డిఫరెన్స్ అది. పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం కదా, అప్పుడు ఏదో తుఫాన్ వస్తే, అది తిత్లీ తుఫాన్ అనుకుంటా, తుఫాన్ వచ్చినప్పుడు రైతుల్ని ఆ పంటలను పరిశీలించడానికి వెళ్ళి అక్కడ ఒక స్టేజ్ నిర్మించుకొని ఆ తడిసిన ధాన్యం రైతు తీసుకొస్తే స్టేజ్ దగ్గర నుంచి చూశాడు ఆయన. ఇది ఒకటే కాదు, ఇంకా చెప్పుకుంటే చాలా ఉంటాయి. టెంకాయ కొడతానికి కూడా రాయిని పైకి లేపించిన క్యాండిడేట్ ఆయన. సో ఈ రకమైన ప్రచారాలు చేసుకుంటా ఉండి మరి విశాఖపట్నంలో రాజధాని నిర్మాణానికి ఏ విధంగా సాధ్యపడుద్దని నేను విశాఖపట్నంలో ఉంటాను, అక్కడి నుంచే పరిపాలిస్తాను, కానీ విశాఖపట్నం అంతా మునిగిపోయినా నేను బాగుండాలి కాబట్టి రిషికొండ పైన బిల్డింగ్ నిర్మించేసుకున్నాను అధునాతనమైన వసతులతో. సో అది ప్రజల సొమ్ము, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నాలుగు వందల యాభై కోట్లుగా తొమ్మిది వందల కోట్లైనా పర్వాలేదు, ఆ ప్యాలెస్ మాత్రం నాకు అలాగే ఉండాలి అని నేను చెప్పేసి నిర్మించుకున్నాను అని అనుకోవాలా? సో విశాఖపట్నం అనేది ఒక సీపోర్ట్ ఉంది, వర్షాలు వస్తాయి విస్తారంగా. సో అంత మాత్రాన రాజధాని అనేది ఫైనాన్షియల్ క్యాపిటల్. ఈ ఫినాన్షియల్ క్యాపిటల్ అనేది విశాఖపట్నం మంచిది. ముంబై మనకు ఎలాగుందో అట్లాగే విశాఖపట్నం andhra pradesh కి ఉంటుంది. ముంబై అనేది మన ఇండియాకే ఫినాన్షియల్ క్యాపిటల్. సో అటువంటప్పుడు ఈ విష ప్రచారాలు దేనికి? విశాఖపట్నం కంటే ఎక్కువ మునిగిపోద్ది అమరావతి. పైగా ఇక్కడ నది ఉంది, కృష్ణానది విజయవాడలో. సో బుడమేరు వాగుంది. సో గత సంవత్సరం ఎదుర్కొన్న ఇబ్బందులు పునరావృతం కాకుండా ఉండాలి అని చెప్పేసి ఇప్పుడు తగిన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇంత జరుగుతున్నా ఇంకా విష ప్రచారాలు మారరు, అవి ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంటారు. దీనికి తగినట్టుగా మన జనాభాలో కూడా ఉందిలేండి ఆ తలనొప్పి. ఇక్కడ పార్టీలు వేరు, ప్రభుత్వాలు వేరు, రాష్ట్రం వేరు. మన రాష్ట్రం మన రాజధాని అనే ఎమోషన్ ప్రతి ఒక్కరికి ఉండాలి, ప్రతి తెలుగువాడికి ఉండాలి. అది ఎందుకు మిస్ చేసుకుంటున్నారు? అది నాయకుడు ఏదో స్వార్థం కోసం మాట్లాడుతుంటే వీళ్ళు కూడా తగుదనమ్మా అంట, నిజమే ఆ నిజమే అని భజన చేస్తూ ఉంటారు. కాబట్టి తెలుగు ప్రజలు ఇది చాలా సీరియస్ విషయం, ఆషామాషి వ్యవహారం కాదు ఇది.
మనకంటూ ఒక రాజధాని లేకపోతే గత ఐదేళ్లలో పొరుగు రాష్ట్రాల్లో ఎంత అవమానాలకు గురయ్యామో అడగండి. మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉండి ఉద్యోగాల కోసం పొరుగు రాష్ట్రాలు వెళితే వాళ్ళు పడ్డ ఆవేదన, వాళ్ళకి ఎదురైన ప్రశ్నలు, అవమానాలు, వాటి గురించి ఒకసారి అడిగి తెలుసుకోండి. ఇప్పుడు కాస్త పొరుగు రాష్ట్రాలు కూడా అసూయ పడేలాగా మన రాజధాని నిర్మించుకుంటున్నాం. మరి అటువంటిది ఇంకా దానిపైన విష ప్రచారం చేస్తున్నారు. దాన్ని మనం ఇంకా సరే అని పట్టించుకోకుండా వదిలేసామంటే ఏంటి పరిస్థితి? అందుకనే ప్రభుత్వం కూడా దీనిపైన సీరియస్ అవుతుంది, సీరియస్ అవ్వాలి కూడా. తగిన నిర్ణయాలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి. వాళ్ళ భవిష్యత్తులో ఎటువంటి ఫేక్ ప్రచారం అనేది చేసేలాగా ఉండకుండా అరికట్టాలి. అది ప్రభుత్వ బాధ్యత కూడా. మేము నిర్మించేస్తామంటే కాదు, అట్లా ఎవరైతే విష ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళని అరికట్టగలగాలి. అలా చేయని క్రమంలో మనం ఎంత నిర్మాణాలు చేపట్టినప్పటికీ ఈ విష ప్రచారాలతో అదేదో అంటారు కదా, నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా జుట్టు వచ్చేస్తుందని, ఈ తరహా వ్యవహారం ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఏదైతే మీరు నిర్మిస్తున్నారో ఆ నిర్మాణంతో పాటుగా వాళ్ళ విష ప్రచారాన్ని తిప్పికొట్టాలి, అణగదొక్కాలి. అలా చేయని క్రమంలో ఎంత చేసి కడివడి బిందైనా చాలు చిటికెడు విషంతో మొత్తం విషమైపోతుందని చెప్పేసి ఆ తరహాలో చేయకుండా ఉండాలి, ఆ విష ప్రచారాన్ని ఆపాలి. దయచేసి ప్రభుత్వం దీనిపైన సీరియస్గా పట్టించుకోండి, చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కోరుకుంది. ఈ వీడియో పైన ప్రధానంగా మన రాష్ట్ర రాజధానినే ఈ రకంగా అవమానిస్తే ఇక కన్న తల్లిని కూడా అవమానించినట్టే అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.